హాయ్ అండి, ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ దొండకాయ వేపుడు. దొండకాయ వేపుడుని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దొండకాయ వేపుడు కోసం కట్ చేసిన దొండకాయలు, కారం, వరిపిండి, కరివేపాకు, తగినంత ఉప్పు, శనగపిండి, ఆయిల్, కొంచెం పసుపు, కాసిన్ని నీళ్ళు కావాలి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా వరిపిండిని బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత శనగపిండి, తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత తగినంత కారం. నేను కొంచెం కారం ఎక్కువే తీసుకుంటానండి, మీరు సరిపడినంత వేసుకోండి. కలర్ కోసం కొంచెం పసుపు వేసి ఈ పిండి మిశ్రమాన్ని అంతా శుభ్రంగా కలిపి తర్వాత అందులోకి కట్ చేసిన దొండకాయ ముక్కలను వేసుకోవాలి. దొండకాయ ముక్కలను వేసి ఆ పిండి మిశ్రమం అంతా దొండకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. దీనిలో వాటర్ వేయకుండానే కలుపుకోవాలి ముందు, ఎందుకంటే దొండకాయ ముక్కల్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. పొడి పొడిగా ఉండాలి, ఇది డీప్ ఫ్రై కోసం కదా. సరిపోకపోతే చివరిలో కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవచ్చు. బాగా ముక్కలకు పట్టేలా కలపాలి. ఇలా చేత్తో కలుపుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు తీసుకొని చిలకరించుకొని మిగతా పిండిని కూడా బాగా పట్టేలా కలుపుకుందాం. అంతేనండి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ తీసుకోండి. నేను తక్కువ ఆయిలే తీసుకుంటానండి, ఎక్కువ తీసుకోను. ఎందుకంటే deep fried oil second time use చేయకూడదు కదా, అందుకని నేను కొంచెం ఆయిలే తీసుకుంటాను. కొంచెం ఆయిల్ తీసుకొని దానిలోనే కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేస్తాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొంచెం చిన్న పిండి ముద్దను వేసి చూద్దాం. నూనె బాగా మరిగింది. ఇప్పుడు మిగతా ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకుందాం. ఇలా వేసుకొని వేయించుకుందాం. అంతే అండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. వేసాక హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో గరిటెతో తిప్పుతూ వేయించుకొని ఆయిల్ మరీ డీప్ ఫ్రైకి తగినంత ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియంలో ఉండేలా తీసుకుని వేసుకుంటే ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. దగ్గరుండి వేపుకుంటే సరిపోతుంది. బాగా ఫ్రై చేసుకొని దొండకాయ ముక్కలు ఫ్రై అయ్యాయో లేదో చేసుకుంటూ ఫ్రై అవ్వగానే ఇలా దగ్గరుండి కలుపుకోవాలండి. దొండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని గరిటెతో ఆయిల్ నుంచి సెపరేట్ చేసి వేరొక బౌల్లోకి తీసుకుందాం. ఆయిల్ బాగా సెపరేట్ అయ్యేలా చూసుకొని దొండకాయ ముక్కల్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా మొత్తం ముక్కల్ని పార్టికల్స్ ఆయిల్లో ఉండిపోకుండా తీసేయాలి, లేదంటే తర్వాత సెకండ్ టైం వేసేవి మాడిపోతాయి అన్నమాట. ఇలా ఇదే ప్రాసెస్లో మిగతా కూడా మిగతా పిండి మిశ్రమాన్ని కూడా నూనెలో వేసుకొని వేయించుకుందాం. వేయించుకోండి. ఇప్పుడు ఇందులో వేపిన పలుకులు, వేరుశనగ పలుకులు అంటారు కదా, అవి కూడా వేయించి వేసుకుంటారు. కాకపోతే నేను వేయట్లేదు, అవి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కరివేపాకు నూనెలో వేసి గార్నిష్ కోసం అందులో వేసి అటు ఇటు తిప్పుతూ కొంచెం కుదిపితే సరిపోతుందండి. ఇంతేనండి, దొండకాయ ఫ్రై రెడీ.